ఈరోజు అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక బహిరంగ వేదిక మీద నుండి సుదీర్ఘంగా ప్రసంగించారు. సో అంబేద్కర్ జయంతి రోజు మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా విషయాలను అయితే తన అకౌంట్లో క్రెడిట్ చేసుకున్నారు. దళితులకు 2 గ్లాసుల సిద్ధాంతం లేకుండా చేసింది నేనే అన్నారు. దళితులకు 2 గ్లాసుల సిద్ధాంతం లేకుండా చేసింది నేనే అన్నారు. దళితులకు గుడి ప్రవేశం లేకుండా ఉండే దళితులకు గుడి ప్రవేశం వచ్చేటట్లు చేసింది నేనే అన్నారు. దళితులు రోడ్డు మీద నడవాలంటే కాళ్ళలో చెప్పులు చేతిలో పెట్టుకుని నడిచే పరిస్థితి ఉంటుండే, ఇవన్నీ లేకుండా చేసింది నేనే అన్నారు. ఆత్మగౌరవంతో వాళ్ళు బ్రతికే విధంగా చేసింది నేనే అన్నారు. అంబేద్కర్ గారు మనుషులందరూ సమానమని ఇదే కోరుకున్నారు, నేను అదే చేశాను అన్నారు. మరి అన్నీ బాబు గారు చేసే పాపం అంబేద్కర్ గారు ఏం చేశారు? సరేలేండి, మొత్తం మీద అయితే ఇవన్నీ చంద్రబాబు సరే చేశారట. రెండు గ్లాసుల సిద్ధాంతం లేకుండా, అంతకుముందు ఒక టీ స్టాల్కి వెళ్తే దళితులకు సపరేట్ గ్లాసు పెడితే వాళ్ళు అదే కడుక్కొని దాంతోనే తాగే పరిస్థితి ఉంటుండేనట అని చంద్రబాబు గారు ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేసేసారట. ఇంకా చాలా చాలానే అంబేద్కర్ గారు ఏమేమి సంస్కరణలు తీసుకొచ్చారు, దాదాపు అందులో చాలా వాటికి మన ద్వారా ఇంప్లిమెంటేషన్ జరిగింది అని చంద్రబాబు గారు అయితే చెబుతూ వస్తున్నారు. నా సిద్ధాంతం ఒకటే, నా నినాదం ఒకటే, మనుషులందరూ సమానం అని చెప్పి అన్నారు. అదే క్రమంలో ఇంకొక మాట కూడా అన్నారు, మీరు ఎన్నో ప్రభుత్వాలు చూసి ఉంటారు, కానీ 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని మీరెప్పుడూ చూసి ఉండరు అన్నారు. అవును, మీరు వినింది కరెక్టే, చంద్రబాబు సార్ మాట్లాడింది కూడా అదే. 2014 నుంచి 19 అన్నారు. తడబడ్డారు. పక్కన ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారు లేచి, లేదు సార్ 19 24, ఓ సారీ సారీ 14 19 మనం కదా పాలించాము, స్వర్ణయుగం అది, స్వర్ణయుగం. 19 నుంచి 24 వరకు దారుణమైన ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం. సో ఎట్లన్నారు?
మనకు వచ్చేవాళ్ళు కాదు. నేను చాలా సార్లు చూశాను, కానీ నా చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి రాజకీయం 14-19లో చూశా.
14 19
19-24, I'm sorry, 19-24.
అట్లా
14-19లో మనం ఉన్నాం, స్వర్ణయుగం. ఆ రోజు అన్ని పనులు చేశా. 19 నుంచి 24 వరకు నాలాంటి వాడు కూడా బయట రాలేని పరిస్థితి వచ్చింది. అంటే ఎంత భయంకరంగా అంటే
సో 19 నుంచి 24 వరకు నాలాంటి వాళ్ళు కూడా బయటకు రాలేని పరిస్థితి వచ్చింది అంటున్నారు. బహుశా కరోనా గురించి మాట్లాడుతున్నారేమో తెలియదు. అప్పుడు కరోనాకి ఎవరైనా చంద్రబాబు సార్ అయితే బయటకు రాలేదు కదా, హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ కూడా రాలేదు. బహుశా అదే ఏమైనా చెబుతూ ఉన్నారేమో. 19 మిగతా టైం అంతా బయటకు వచ్చారు కదా, ఒక కరోనా టైమే హైదరాబాద్లో ఉండిపోయారు, ఆంధ్రప్రదేశ్ కూడా రాలేదు. నాలాంటి వాడు కూడా బయటకు రాలేకుండా పోయినట్టు మరి దాన్ని ఏమైనా రెఫర్ చేసి అంటున్నారేమో తెలియదు. 2014 నుంచి 19 వరకు దారుణమైనటువంటి, ఎప్పుడూ చూడనటువంటి దారుణ ప్రభుత్వాన్ని చూశామన్నారు. పక్కన ఎమ్మెల్యే గారు చెప్పేసరికి సారీ సారీ 19-24 అన్నారు. సో చంద్రబాబు గారు తడబడితే నెటిజన్లు అయితే ఆ తడబాటులో నుంచి అయినా కనుక నిజాలు బయటకు వస్తున్నాయిలే సార్ అని చెప్పి కొందరైతే సెటైర్లు వేస్తున్నారు. ఏమంటారు, తొందరపాటులో తడబాటులో నుంచి కూడా నిజాలు బయటకు తన్నుకొస్తున్నాయిలేండి సార్ అని చెప్పి.